హాయ్ అండి అందరికీ. ఇవాళ నాటుకోడి చికెన్ వండే విధానం చూపిస్తానండి. అందులో ఒక టీ స్పూను నూనె వేసుకొని ఒక 2 ఉల్లిపాయలు కట్ చేసి సన్నగా కట్ చేసి ఇట్లా గోల్డ్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. అందులో ఒక చిన్న బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క అవి వేసేసుకోవాలండి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న నాటుకోడి చికెన్ ఇప్పుడు వేసేసుకోవాలి. ఇందులో ఆ ఉల్లిపాయలు మగ్గినాయి కదా, నాటుకోడి చికెన్ వేసుకొని అది కూడా మగ్గబెట్టుకోవాలండి. కొంచెం మగ్గబెట్టేసుకొని ఇదిగోండి ఇలా అయినాక ఇప్పుడు ఒక టీ స్పూను అల్లము, ఒక స్పూను అల్లం వేయాలి. అల్లం వేసేసి అది పచ్చివాసన పోయేదాకా కలిపేసుకోవాలి. కలిపేసి మంచిగా మూత పెట్టేసుకోవాలి. మొత్తం నూనెలో పచ్చివాసన అంతా వెళ్ళిపోవాలి అల్లం వెల్లిపాయ పేస్ట్ది. ఇప్పుడు అందులో కొంచెం పసుపు, పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు కూడా కలపాలి. కలిపేసి మొత్తము ఇప్పుడు 10 పచ్చిమిరపకాయలు తీసుకొని ఇట్లా నేను పేస్ట్ చేసుకున్నానండి, దంచుకున్నాను. అంటే మొత్తం మెదగాల్సిన పని లేదు. ఒక స్పూన్ కారం వేసాను. ఒక స్పూన్ కారము, పచ్చిమిరపకాయల పేస్ట్ అండి ఇది వేసేసాను. కలిపేసి మూత పెట్టేసుకొని కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు వేసుకొని కలిపేసుకొని కొంచెం ఒక 3 టమాటాలు అండి, ఇట్లా 3 చిన్న టమాటాలు తీసుకొని కట్ చేసి పెట్టేసుకొని వేసుకున్నాను. అవి టమాటాలు కూడా మగ్గాలి, అందులో నూనెలోనే అన్నీ మగ్గిపోవాలి కొంచెం. ఎందుకంటే ఇప్పుడు మూత పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు చూద్దాము. చూసేసి ఇదిగో ఇట్లా మెత్తగా అయినాక, టమాటాలు ఇట్లా మెత్తగా అయినాక ఇప్పుడు మిగిలినది వాటర్ వేసుకోవాలండి. కొంచెం వాటర్ వేసుకొని ఇట్లా అయిపోవాలి. అందుకని వాటర్ వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని అది కూడా మగ్గాలి. ఎందుకంటే నాటుకోడి కదా ఇది, ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. నేను నార్మల్గా గిన్నెలోనే చేస్తున్నానండి చికెను ఇట్లా. ఇదిగోండి ఇప్పుడు చూడండి, ఇది ఆల్మోస్ట్ సగం వరకు ఉడికిపోయింది. ఉడికింది, ఇలా దగ్గరికి వచ్చేసింది కదా. దగ్గరికి వచ్చినాక ఇప్పుడు మనం ఇందులోకి మసాలాలు చూసుకుందాం. మనం మసాలాలు వేసేది మిరియాలు, ధనియాలు, జీలకర్ర, సాజీరా, కొంచెం ఎండు కొబ్బరి అండి. అవన్నీ కలిపి పౌడర్ చేసుకున్నాను నేను. అదిగోండి పౌడర్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ పౌడర్ అందులో వేసేసుకోవాలండి. ఉడికింది కదా, అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు వేసుకొని అది కూడా కొంచెం ఒక 5 నిమిషాలు మగ్గాలి. మగ్గినాక ఓకేనండి, ఇగో ఇలా వచ్చేసింది. ఎప్పుడైతే ఫైనల్గా అయితే అయిపోయిందండి. చూడండి, కొంచెం కొత్తిమీర కూడా వేసేసిన, వీడియో మిస్ అయిందండి. చూడండి, కొత్తిమీర వేసా లాస్ట్లో దింపే ముందు. ఓకేనండి, ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి చెప్పండి అండి, కామెంట్ చేయండి. ఓకేనా అండి, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఓకే అండి, బాయ్.